అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు చెప్పుకుంటూ, మరి ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం మనం చూసినట్లయితే రెండో దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయం పదహైదో వచనంలో మరి క్యాలెండర్ భాగము ఈ రీతి ఉంటుంది. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. యుద్ధం ఎవరు జరిగిస్తారంట? దేవుడు జరిగిస్తారంట. ఎప్పుడు జరిగిస్తారు? మనం పోయి యుద్ధం చేయడానికి పోతే కాదు. ఇక్కడ ఈ భాగాల్లో చూస్తాం దేవుడు తన ప్రజలు ఎట్లా యుద్ధము చేశారు ఆయన. ఈ యొక్క ఇరవై అధ్యాయంలో మనం ఒక్కొక్క మాట చూస్తే వాళ్ళు ఎంత అనుభవంతో దేవుని మీద ఆధారపడ్డారనేది ఎంత చక్కగా అక్కడ మనం చూస్తాం ప్రియులారు. ఇరవై అధ్యాయం మూడో వచనంలో ఆయనను ఆశ్రయించుకున్నారు, నిర్ణయించుకున్నారు. ఏమని? మనం ఆ దేవుణ్ణి ఆశ్రయిస్తాము అని. ఆరో వచనానికి వస్తే దేవుని హస్తాన్ని చూశారు వాళ్ళు. ఏం చూశారు? దేవుని హస్తం చూశారు. మా హస్తం యుద్ధం చేయలేదు అని కనుక వాళ్ళు దేవుని హస్తం చూశారు. పన్నెండో వచనం చూస్తాము, మాలో బలం లేదు ఒప్పుకుంటున్నారు. మా హస్తంలో బలం లేదు, మా జీవితంలో బలం లేదు అని వారు దేవుని వైపు తమ కన్నులెత్తి చూస్తున్నారు. ఇంతటి తాగిందా? ఏమేం చేశారు? ఆయనను ఆశ్రయించుకున్నారు, ఆయన హస్తాన్ని కనుగొన్నారు. తమలో బలం లేదని వాళ్ళ కన్ను దేవుని వైపు చూస్తూ ఏం చేశారు? పంతొమ్మిదో వచనం, ఇరవై ఒకటో వచనం, ఇరవై రెండో వచనం చూస్తే పంతొమ్మిదిలో మహాస్వరంతో దేవుని పాడుతున్నారు. ఇరవై ఒకటో వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఎట్లా? ఇరవై రెండో వచనం రాబడింది ఉత్సాహంతో. మనం ఉత్సాహంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని మీద ఆశ్రయిస్తూ ఆయన హస్తాన్ని మన జీవితంలో కనుగొంటూ, నాకు బలం లేదు ప్రభువా, దీన్ని చేయలేను అని ఆయన శరణు వేడగా, ఆయన సహాయం కోరగా దేవుడు గొప్ప కార్యాలు నీ పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేస్తాడు. నీ ఊరికి ఉండి చూడుము, నేను చేసే మహత్కార్యం చూడుము అంటాడు దేవుడు. ప్రియులారా, నీ జీవితంలో ఎవరు నీ మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఈ అనుభవం ఈ అనుభవం గుండా పో. ఏం చేయాలి? ఆయనను ఆశ్రయించుకోవాలి. మళ్ళీ ఏది కోరకూడదు. ప్రభా నీవే నా ఆశ్రయం, నేను తప్ప ఇంకా ఎక్కడికి పోను. ఆయన హస్తాన్ని, ప్రభా మీ హస్తం మీద నేను ఆధారపడతా.
నాలో బలం లేదు ఒప్పుకుంటాను అని ఆరాధనతో, కృతజ్ఞతతో, ఉత్సాహంతో ఉత్సాహంతో ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తారు. అట్టి అనుభవంతో మనం ప్రభుని సమర్పించుకొని ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రేమగల తండ్రి, మా జీవితాల్లో మా మీద యుద్ధానికి వచ్చేవారు అనేకులు, ఆత్మికంగా, భౌతికంగా, శారీరకంగా, మానసికంగా కూడా మా మీద అనేక ఒత్తిడులు, యుద్ధాలు వస్తున్నాయి. వాటన్నిటిని జయించడానికి మా మాకు మహాకృప, సమృద్ధమైన కృప మీరే మా మీద దయచూపమని, కనికరించమని, మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తాం. తండ్రి, వచ్చే యుద్ధాలన్నీ కూడా మీరే చేసేటట్లు మీన్ను ఆశ్రయించుకొని మీ మీద ఆధారపడి ముందుకు సాగడానికి అందరి కృప ఇవ్వండి. అట్టి మనస్సు వారికి ఇవ్వండి. ఈ రీతిగా మీరు కార్యం చేసే దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతమైన దేవుడు మీరైనందుకు సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీ మీదనే వేసుకుంటూ, మీ సహాయమునే కోరుకుంటూ, పరిపూర్ణమైన కృపను, సమృద్ధమైన కృపను కోరుకుంటూ, ఎవరు అనారోగ్యంలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందిలో, సమస్యలు ఉన్నారు, ఫైనాన్షియల్ ప్రాబ్లంలో ఉన్నారు, మానసిక ఒత్తిడిలో ఉన్నారు, కౌటుంబిక కలహలు ఉన్నారు, వారందరిని జ్ఞాపకం చేసుకో. ఎవరి కోర్టు కేసెస్ ఉన్నాయో, ఎవరి పొలము, ఇల్లు, ఇంటు ఇల్లు, జాబు ఇలాంటివి ఏమేమి సమస్య ఉన్నాయో వాళ్ళందరి ప్రభావ జ్ఞాపకం చేసుకోండి. కామెంట్స్ ద్వారా అనేకులు మీ బిడ్డలు వాళ్ళు కోరుతున్నారు, ఆ కోరికను నెరవేర్చమని. సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ, మీరు అడుగుకుంటే ఊహించుకుంటే అత్యధికమైన కార్యం చేసే దేవుడు రక్షకుడైనందుకు మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ బిడ్డలారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.